హాయ్ అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్ చాలా బాగుంటుందండి, ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూస్తున్నారా, మేమైతే పెళ్ళికి వచ్చేసామండి. మా ఆయన వాళ్ళ అక్క కొడుకుది పెళ్ళండి, అల్లుడిది పెళ్ళి. సో పెళ్ళి అయితే గంగారం ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ ఫంక్షన్ హాల్ కరకంబాడి రోడ్లో ఉంటుందండి, నియర్ టు డీమార్ట్ ఉంటుంది. చూస్తున్నారా, ఫంక్షన్ హాల్ చాలా పెద్దదండి. పెళ్ళికి 1000 మెంబర్స్ పైనే వస్తారనేసి ఈ ఫంక్షన్ హాల్ అయితే బుక్ చేసుకున్నారండి. ఈ ఫంక్షన్ హాల్ సరౌండింగ్స్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ట్రాఫిక్ కూడా ఈ ఏరియాలో చాలా తక్కువ ఉంటుందండి. మేము పెళ్ళికి వెళ్ళిన టైంకే పెళ్లి కూతురు కూడా ఫంక్షన్ హాల్లోకి అయితే ఎంటర్ అవుతూ ఉంది. సో అందరూ అయితే పెళ్లి కూతుర్ని తీసుకొని వెళ్తూ ఉన్నారు. చాలా మంది వచ్చారండి పెళ్ళికి. పెళ్లి కూతురుది అయితే చిత్తూరు అండి, పెళ్లి కొడుకుది తిరుపతే. సో అందుకనే తిరుపతిలో అయితే పెళ్లి చేస్తున్నారు. చూస్తున్నారా, పెళ్లి కూతురుని అయితే అందరూ తీసుకొని ఫంక్షన్ హాల్లోకి అయితే వెళ్తూ ఉన్నారు. చూసారా, అందరూ చాలా కలర్ఫుల్గా ఉన్నారు కదా. అందరూ పట్టు చీరలు అలా కట్టే లోపల చాలా కలగా ఉంటుంది కదా అండి. బంధువులందరినీ అయితే పలకరించుకుంటూ బాగున్నారా బాగున్నారా అని అయితే పలకరించుకుంటూ మేమైతే కళ్యాణ మండపంలోకి అయితే ఎంటర్ అవుతూ ఉన్నామండి. ఎంతసేపటికి పెళ్లి కూతురు సైడ్ వెళ్ళట్లేదు లోపలికి. సో అందుకని మేము ఇంకొక సైడ్ నుంచి అయితే వెళ్ళిపోయాము. చూస్తున్నారా, ఫంక్షన్ హాల్ చాలా పెద్దదండి. 1000 to 3000 members దాకా అయితే ఆక్యుపై చేయొచ్చండి. చూస్తున్నారా, సో మేమైతే ఇటు సైడ్ వచ్చేసాము. పెళ్లి కూతురు ఇంకా వెళ్ళలేదని ఇటు నుంచి అయితే ఎంటర్ అయిపోయాము. ఫంక్షన్ హాల్ అయితే చాలా పెద్దది కదండి. డెకరేషన్ కూడా చాలా ఎక్కువే కాస్ట్ అవుతుంది. సో ఎవరి బడ్జెట్కి తగినట్లు వాళ్ళైతే డెకరేట్ చేసేసుకోవచ్చండి ఫంక్షన్ హాల్ని. చూసారా, వీళ్ళైతే ఇలా అయితే రెడీ చేశారండి. చాలా బాగుందండి, సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా వచ్చేసారండి. చూసారా, మా ఆడబిడ్డ కొడుకండి లికేష్. మోక్ష వాటర్ తాగుతుంటే ఆట పట్టిస్తూ ఉన్నాడు. అలానే యూట్యూబ్ యూట్యూబ్ అనేసి నన్ను కూడా ఎక్కిరిస్తూ ఉన్నాడు. సో అందరూ అయితే family అందరూ ఇలా అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గర రష్ ఉన్నారనేసి ఇక్కడైతే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అంతే కదా, ఫ్యామిలీస్ అన్నీ ఒక్కచోట కలిసినప్పుడు ఏదో ఒక ముచ్చట్లయితే ఉంటాయి కదండి. స్టేజ్ మీదకైతే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్ళిపోయి మేము కూడా వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చేసి అలాగే గిఫ్ట్స్ కూడా ప్రజెంట్ చేసేసి అయితే వచ్చేసామండి. సో ఇంకా భోజనాలకి వెళ్ళిపోదాము అనేసి ఇటు సైడ్ అయితే వచ్చి చూస్తూ ఉన్నాము. చాలా రష్ ఉన్నారు.
ఇక్కడైతే కొంచెం వేడిగా ఉంది. సో ప్లేట్స్ అయితే తీసేసుకొని లోపలికి వెళ్ళి కూర్చుందాము అనేసి మేమైతే తీసేసుకొని లోపలికైతే వచ్చేసామండి. స్నేహ అయితే అసలు ప్లేట్ కూడా తీసుకోదు, ఒక్క ముద్ద కూడా తినదండి. ఏదన్నా స్వీట్ ఏదన్నా ఉంటే తింటుంది అంతే. చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంది ఫుడ్ కూడా. అంతా అయిపోయిన తర్వాత పిల్లలైతే డ్యాన్స్ స్టార్ట్ చేశారండి. పాటలు పెట్టేసరికి ఫుల్గా డ్యాన్స్లు అయితే వేస్తూ ఉన్నారు. చూస్తున్నారా వీళ్ళు కూడా ఎంత బ్యూటిఫుల్గా రెడీ అయిపోయి డాన్సెస్ వేస్తూ ఉన్నారో. చాలా బాగుంటుంది కదా, పిల్లలే కదా, ఏ ఫంక్షన్కైనా సందడి అలాగే కళ తెచ్చేది పిల్లలే కదండి. ఆడపిల్లలే అండి చాలా కళగా ఉంటారు. ఇలా అయితే వేస్తూ ఉన్నారు వీళ్ళు. ఎన్ని సాంగ్స్ అస్సలు ఆగకుండా వేస్తూనే ఉన్నారండి. చాలాసేపు వేశారు. మోక్షాని స్నేహాన్ని కూడా వేయమని చెప్తే మోక్ష స్నేహ ఎందుకో వాళ్ళు ఇంట్రెస్ట్గా లేదు, వేయలేదు, అస్సలు వేయలేదు. ఎన్నిసార్లు అడిగినా కూడా పాపం చాలాసార్లు అడిగారు అందరూ. అస్సలంటే అస్సలు వేయనంటే వేయననేసింది మోక్ష. ఇంకా మోక్ష వేయకపోతే స్నేహ అస్సలు వేయదు. కొంచెం మోక్ష వేసిందంటే కూడా స్నేహ స్టార్ట్ చేసేస్తుంది. మోక్షనే వేయననేసరికి ఈసారి స్నేహ కూడా అస్సలు డ్యాన్స్ చేయలేదండి. వాళ్ళ అత్త అయితే పాపం అడుక్కుంటూనే ఉన్నింది. ఫంక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ దాకా అడుగుతూనే ఉన్నింది మోక్షని. ఇంక మోక్ష ఏడవడం స్టార్ట్ చేసేలోపు కామ్ అయిపోయారు అందరూ. అస్సలు వేయలేదండి. పిల్లలే కాదండి, ఆంటీ కూడా డ్యాన్స్ వేశారు. ఎంత బాగా వేశారంటే చాలా మంది ఉన్నారు, ఎవ్వరూ వేయలేదు. కానీ ఆంటీ ఒక్కరే పిల్లలతో కలిసి ఎంత బాగా వేశారంటే 2-3 స్టెప్సే వేశారు, కానీ చాలా బాగా వేశారు. చూస్తున్నారా ఎంత బాగా వేస్తూ ఉన్నారో. పిల్లల్ని ఇలా ఎంకరేజ్ చేస్తూ తను కూడా వేస్తూ ఉన్నారు. సో ఇది అయిపోయిన తర్వాత అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు భోజనం చేసేసి వచ్చేసారు. సో వాళ్ళకైతే ఇలా సాంగ్స్ పెట్టేసి వాళ్ళతో డ్యాన్స్ వేయించేసి ఫన్నీ ఫన్నీగా అయితే ప్రపోజ్ చేపిస్తూ చాలా చేస్తున్నారు. నవ్వలేక నవ్వలేక నవ్వుతూనే ఉన్నామండి ఫంక్షన్ అంతా. సో మేమైతే ఇలా కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. నేను, మా పెద్ద ఆడబిడ్డ, మా అత్త, మోక్ష, స్నేహ అందరం అయితే కలిసి పిక్స్ అయితే తీసేసుకున్నామండి. పెళ్ళికి వెళ్ళి కూడా చాలా రోజులు అయిపోయిందండి. సో చాలా రోజుల తర్వాత ఈ పెళ్ళికైతే వెళ్ళామండి. చాలా ఎంజాయ్ చేసాం పెళ్ళిలో. పెళ్ళి మొత్తం అయితే చాలా నవ్వుకుంటూనే ఉన్నాం. సాంగ్స్ పెట్టేసుకొని డ్యాన్సులు వేయిస్తూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గర చాలా బాగుండిందండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో మీరు కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని ఇద్దరిని వాళ్ళ లైఫ్ జర్నీ చాలా బాగుండాలని అయితే బ్లెస్ చేసేసేయండి.
మేమైతే ఇంట్లో కూడా స్టార్ట్ చేసామండి. పిక్స్ తీసేసుకున్నాము. ఇంట్లోనే తీసేసుకొని మళ్ళీ అయితే ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోయాము. అంతే కదా, రెడీ అయిన తర్వాత పిక్స్ తీసుకోకుండా ఎలా అండి. సో ఇలా అయితే కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నాను. నేను తీసుకుంటూ ఉంటే పిల్లలు కూడా మేము వస్తామమ్మా అని ఇలా అయితే కొన్ని కొన్ని ఫోజెస్ ఇచ్చారు. సో ఇలా అయితే తీసేసుకున్నామండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye. See you in another vlog.